ఈ ముక్కోటి ఏకాదశికి చేసేటటువంటి ఏ చిన్న పూజ అయినా కానీ అత్యంత ఫలప్రదం అనుకున్నాం కదా. అదేవిధంగా స్నానం కానీ, దానం కానీ, జపం కానీ, హోమం కానీ ఏది చేసినా కానీ అమితమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది, ఫలితాన్ని ఇస్తుంది. అంటే స్వామి మరి ఎక్కడి నుంచి వస్తారయ్యా అంటే మామూలుగా సాధారణంగా కనుక మనం గమనించినట్లయితే ఎప్పుడూ కూడా ఏ దేవాలయాల్లో చూసినా కానీ ఉత్తర ద్వారం అనేటటువంటిది దాదాపుగా వేసే ఉంటుంది. ఈ ఉత్తర ద్వారం అనేటటువంటిది ఈ రోజు మాత్రమే తీయటం జరుగుతుంది. ఆ స్వామిని అందులో నుంచి తీసుకురావటం, ఉత్తర వాకిట్లో నుంచి తీసుకొని వస్తారనమాట. అంటే వైకుంఠంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి, లక్ష్మీ సమేతుడైనటువంటి విష్ణుమూర్తి కోసమని ఆ వైకుంఠ ద్వారాల దగ్గర ఉత్తరం వైపు అందరూ కూడా వేచి చూస్తున్నారట. అదేవిధంగా మనమేం చేయాలయ్యా అని అంటే వైష్ణవాలయాల్లో చక్కగా ఈ ముక్కోటిని అంగరంగ వైభవంగా చేస్తారు. మనం తిరుమలలో చూసుకున్నట్లయితే స్వామివారి దర్శనం మరి ఇన్ని ఇంత ఇన్ని లక్షల మంది చేసుకోవాలి అని అంటే కష్టతరమైనటువంటి విషయం కదా. అందుకు కాను ఏం చేశారంటే వారం రోజుల పాటు స్వామిని అటువైపే ఉత్తరం వాకిట్లోనే ఉంచటం జరుగుతుంది. ఎందుకంటే విఐపీలే కాదు, సాధారణంగా వచ్చేటటువంటి భక్తులే కానీ ప్రతి ఒక్క భక్తుడికి కూడాను మేము స్వామిని చూడలేకపోయినాము, ఎవరైతే మేము చూడాలనుకుంటున్నామో ఉత్తరం వైపు స్వామిని ఉత్తరం వాకిట్లో, ఈ వైకుంఠ వాకిట్లో, ఈ వైకుంఠ ద్వారంలో అని అనుకుంటారో వారికి అందరికీ కూడాను వెసులుబాటు కోసమని, వారందరి కోసమని అక్కడ వారం రోజుల పాటు స్వామిని ఉంచుతారు. అదేవిధంగా ఏ మనకి భద్రాచలం చూసినా కానీ, ఏ వైష్ణవాలయాలు చూసినా కానీ వారు చాలాసేపు అట్లాగే ఉంచుతారు. అంటే వచ్చేటటువంటి ఆయా దేవస్థానాల యొక్క ఆగమాలను బట్టి, ఆయా దేవస్థానాల యొక్క అనుకూలతను బట్టి, ఆయా దేవస్థానాల అవసరాలను బట్టి, ఆయా భక్తుల రద్దీని బట్టి వారు అక్కడ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంచేవారు కొందరు, రెండు రోజులు మూడు రోజులు ఉంచేవారు కొందరు, వారం రోజులు ఉంచేటటువంటి వారు కొందరు, కొంతమంది మధ్యాహ్నం వరకే ఉంచుతారు, సాయంత్రం వరకు ఉంచుతారు. అలా వచ్చేటటువంటి భక్తుల యొక్క రద్దీని బట్టి ఇక్కడ ఈ ద్వార దర్శనం, ఉత్తర ద్వార దర్శనం, వైకుంఠ ద్వార దర్శనం అనేటటువంటిది ఉంటుంది. మనం మొట్టమొదటిగా స్వామిని బయటికి తెచ్చేటప్పుడు అందుకనే కొబ్బరికాయ కొట్టి దానిపైన కర్పూరం వెలిగించి హారతిస్తాను చూడండి. ఎందుకని అంటే ఈ కొబ్బరికాయ ఇది ఏదైతే ఉందో ఈ పూర్ణ ఫలాన్ని నీకు సమర్పిస్తున్నామని ఒక రకంగా అనుకుంటే, ఇంకొకటి లౌకికంగా మనలో ఉన్నటువంటి అహంకారం ఏదైతే ఉందో దాన్ని తీసేశాను స్వామి, నా మనసు ఏదైతే ఉందో దాన్ని నీకు ఈ హారతి రూపంలో అర్పిస్తున్నాను అని చెప్పి ఈ సంకేతంగా ఈ విధంగా స్వామికి హారతి ఇచ్చి స్వాగతం పలుకుతాం అన్నమాట. అందుకని ఈ రోజున స్వామిని ఎవరైతే దర్శిస్తారో పూజిస్తారో వారికి మోక్షము, ముక్తి.